ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. నేడు ఉద్యోగులకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి వార్తలు చూసినట్లయితే G O number three one సెవెన్పై కీలక అప్డేట్ రావడం జరిగింది. ఎవరైతే సొంత జిల్లాలకు వెళ్ళాలని చెప్పేసి ఆశిస్తున్నారో వాళ్ళకు ప్రభుత్వం ఇటీవల త్రీ వన్ సెవెన్ ఒక వెబ్ పోర్టల్ ఓపెన్ చేసింది. దానిలో కొన్ని ఆప్షన్స్ అనేది ఇవ్వలేదు. అంటే ముఖ్యంగా లొకాలిటీ ఆప్షన్ ఇవ్వలేదు. కాబట్టి మళ్ళీ నిన్న ఒకసారి సాయంత్రం క్యాబినెట్ సబ్ కమిటీ మీటింగ్ జరిగింది. దానిలో ముఖ్యంగా ఆ త్రీ వన్ సెవెన్లో వచ్చినటువంటి వెబ్ పోర్టల్లో ఇంకొంచెం మార్పులు చేసి పద్నాలుగో తారీఖు నుంచి, అనగా రేపటి నుంచి ముప్పై తారీఖు వరకు అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. సో చూద్దాం. వెబ్సైట్లో లోకల్ స్టేటస్ ఆప్షన్, స్పౌస్ ఎంప్లాయీస్కి స్పెషల్ ఆప్షన్, మల్టిపుల్ అప్లికేషన్స్కి అవకాశం, క్యాబినెట్ సబ్ కమిటీ తాజా నిర్ణయం, త్రీ వన్ సెవెన్ బాధితులకు వెసులుబాటు. అంటే మల్టిపుల్ అప్లికేషన్స్ అంటే ఒక అభ్యర్థి స్పౌస్ పెట్టుకోవచ్చు, అదే అభ్యర్థి మ్యూచువల్ పెట్టుకోవచ్చు, మెడికల్ పెట్టుకోవచ్చు. సో ఆ విధంగా మల్టిపుల్ అప్లికేషన్స్ అవకాశం ఇచ్చారు. గత ప్రభుత్వం జారీ చేసినటువంటి ఈ జీవోలో స్థానికత అంశం కీలకం కావడంతో వారి గ్రీవెన్స్కి ప్రత్యేకంగా వెబ్సైట్లో కొత్త ఆప్షన్ అందుబాటులోకి తీసుకొచ్చేట్లు సమాచారం. సో అదేవిధంగా మల్టిపుల్ అప్లికేషన్స్ తెప్పించేందుకు వెసులుబాటు ఇచ్చింది. జీవో మూడు వందల పదిహేడు బాధితులు వారి గ్రీవెన్స్ తెలియడానికి ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ని అందుబాటులోకి తేవడంతో పాటుగా ఇప్పటివరకు పన్నెండు వేల మంది దరఖాస్తు చేసుకున్నట్టు వారు వివరించారు. ఉపాధ్యాయులు కొత్తగా దరఖాస్తులను ఈ నెల పద్నాలుగు నుంచి ముప్పై వరకు సమర్పించవచ్చని తెలిపింది. ఇది మనకు దిశ వార్తాపత్రిక రావడం జరిగింది. సో వెలుగు వార్తాపత్రికలో చూసినట్లయితే దాదాపు ఇది కూడా అదే సమాచారం. మూడు వందల పదిహేడు జీవోపై అప్లికేషన్లో లోకల్ స్టేటస్ ఈ నెల పద్నాలుగు నుంచి ముప్పై వరకు దరఖాస్తుకు ఛాన్స్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల భార్యాభర్తలు కూడా ఆప్షన్ కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయాలు. ఇక్కడ చూసినట్లయితే బీడీ ఉన్న వారికి కూడా ప్రమోషన్స్, అంటే ఈ ఎస్ ఈ ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం అలాగే పిఎస్హెచ్ఎం ఈ రెండు పోస్టులు వాస్తవానికి టీటీసీ ఉన్న వాళ్ళకు మాత్రమే ఇవ్వాల్సిన పోస్టులు, ఎందుకంటే వీళ్ళు ప్రైమరీ స్టేజ్లో ఉండేటోళ్ళు, ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం కానీ పీసీహెచ్ఎం కానీ ప్రైమరీ స్థాయిలో బోధించే వాళ్ళు కాబట్టి టీటీసీ ఉన్న వాళ్ళకి మాత్రమే వాస్తవానికి అయితే అర్హత ఉండాలి. కానీ బీడీ ఉన్నవారికి కూడా, అంటే టీటీసీ కాకుండా బీడీ ఉన్న వారికి కూడా ఛాన్స్ ఇస్తూ ఉన్నారు. సో ఎవరైతే బీడీతో గతంలో బీడీతో కూడా మనకు ప్రైమరీ స్కూళ్ళలో జాబ్స్ వచ్చాయి, ఎస్జిటి పోస్టులు ఉండేది కాబట్టి వాళ్ళకు ఇది ఒక సదావకాశం అని చెప్పుకోవచ్చు. సో వాళ్ళకు కూడా ప్రమోషన్లో అవకాశం ఇస్తున్నట్టు మనకు వార్తాపత్రికలు అయితే రావడం జరిగింది. సో ఇది మనకు ఉన్నటువంటి వార్తలు. మరిన్ని వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.